ఓం శ్రీమాత్రే నమ గ్రహాల గురించి నక్షత్రాల గురించి ఆకాశంలో సంచరించేటటువంటి ఆ యొక్క గ్రహ నక్షత్రాల యొక్క పరిచయాన్ని అలాగే అవి అంతరిక్షంలో కాలగమనంలో చేసేటటువంటి విన్యాసాలన్నింటినీ కూడా మరి మనందరం కూడా మన ఇళ్ళల్లో మనం కూర్చొని ఏ రోజు ఏ గ్రహం ఏ నక్షత్రంలో సంచరిస్తోంది అట్లాగే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో ఏ గ్రహం ఏ స్థానంలో ఉండి ఏ నక్షత్రంలో ఉండి మన యొక్క జీవితాల్ని శాసిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనందరం కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఆ గ్రహాల యొక్క కనుసైగల్లో మనందరం కూడా నడుస్తున్నాం కాబట్టి మన యొక్క కాలగమనంలో భవిష్యత్తులో గ్రహాల సంచరించేటటువంటి పరిస్థితులు మన యొక్క జీవితాలని ఏ విధంగా నడుపుతాయి అట్లాగే మన యొక్క దేశ భవిష్యత్తు అట్లాగే మన యొక్క ప్రపంచం మన భూమి మీద ఉండేటటువంటి జీవరాశులు ఆ యొక్క గ్రహాల యొక్క కనుసైగల్లో ఏ విధంగా నియమబద్ధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాటి యొక్క చర్యలను అనుసరిస్తూ చేసుకుంటూ పోతాయనే విషయానికి వస్తే ముఖ్యంగా మనకి భవిష్యత్తులో అనగా మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శనివారం ఉత్తరాభద్ర నక్షత్రం మనకి షష్టగ్రహ కూటమి అంటే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి మీనరాశిలో ఆరు గ్రహాలు తమ యొక్క గమనాలను అక్కడ చక్కగా విహరిస్తూ వారు చేసేటటువంటి విన్యాసాలు మన దేశం మీద మన యొక్క రాసుల యొక్క ప్రభావం మీద మనందరి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే ఆహ్లాదంగా ఆనందంగా చాలా విచిత్రంగా ఉండబోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఏదేమైనప్పటికీ కూడా చాలామంది ఈ గ్రహాల గురించి నక్షత్రాల గురించి మాట్లాడితే వాటిని నమ్మకుండా అవహేళన చేస్తూ ఈ యొక్క శాస్త్రాన్ని శాస్త్రాన్ని ఎన్నో విధాలుగా పరిహాసం చేస్తూ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి కానీ సూర్యచంద్రులు ఎంత నిజమో మన యొక్క తల్లిదండ్రులు ఎంత నిజమో ఈ గ్రహాలు గ్రహ విశ్లేషణ గ్రహ గ్రహాల గురించి నక్షత్రాల గురించి ఆ శాస్త్రాన్ని రచించినటువంటి యోగులు ఋషులు ఎంత నిజమో మరి అవన్నీ కూడా బట్టి చదివి ఎంతోమందికి కొన్ని లక్షల మందికి కోట్ల మందికి ఆత్మస్థైర్యాన్ని అట్లాగే బలాన్ని నమ్మకాన్ని ప్రబోధిస్తూ జ్యోతిష్య శాస్త్ర పండితులు ఎంతగానో వారు కష్టపడి శ్రమించి ప్రతి నిత్యము కూడా ఈ యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా గ్రహాల యొక్క సిస్టమ్ గురించి అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి గ్రహాలని నక్షత్రాలని అవి సంచరించేటటువంటి సమయాన్ని బట్టి మనకి ఏ విధమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి ఏ విధంగా అవి మనల్ని పరిపాలిస్తున్నాయి అనే విషయాన్ని తప్పకుండా అందరూ గమనించుకోవాలి అట్లాగే జ్యోతిష్యాన్ని నమ్మాలి వాటి ద్వారా మనకు కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి మన శాస్త్రం ద్వారా తెలియజేసినటువంటి ఎన్నో పరిహారాలు ఆచరిస్తూ దైవాన్ని దైవానుగ్రహాన్ని మనం గనక పొందినట్లయితే మనకి అంతరిక్షంలో గ్రహాల వలన కలిగేటటువంటి ఎన్నో రకాలైన ఇబ్బందుల నుంచి కూడా ఈ యొక్క భూమి మీద మనం వాటి యొక్క కాస్మిక్ రేస్ ద్వారా అనుభవించే శుభాలని అశుభాలని పక్కకి నెట్టివేసి దైవానుగ్రహంతో ఏ గ్రహానికి ఏ అధిష్టాన దేవత ఉంటుందో ఆ అధిష్టాన దేవతని ఆరాధించుకుంటూ పూజించుకుంటూ అట్లాగే గ్రహ జపాలు దానాలు అట్లాగే ధర్మాదులు అట్లాగే హోమాదులు వీటన్నిటి ద్వారా మనం ఎప్పటికప్పుడు మన యొక్క ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పునరావృతం చేసుకుంటూ ఉండాలి ఓం శ్రీమాత్రే నమ ఓం శ్రీమాత్రే నమ సింహరాశి సింహరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తున్నాయి ముఖ్యంగా వీరికి ఆరోగ్యం మీద ఎక్కువగా శ్రద్ధ వహించాలి లేదా అనారోగ్యంతో బాధలు పడుతూ ఎక్కువగా హాస్పిటల్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితి దాని ద్వారా ఇంట్లో భారీ ఇబ్బంది ఎవరైనా సరే కుటుంబంలో కలిసిమెలిసి ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దాని మీద ఎఫెక్ట్ పడే అవకాశాలుంటాయి ముఖ్యంగా సింహరాశి వారికి ఆ యొక్క ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి ఇరవై తొమ్మిదవ రోజున తల్లిగారి యొక్క అనారోగ్యం వలన కొంత సౌఖ్య సౌఖ్యాన్ని మీరు వదులుకోవాల్సి వస్తుంది ముఖ్యంగా ఈ యొక్క రాశివారు గృహానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి పితృ సంబంధిత విషయాలలో ఆకస్మికంగా ఎన్నో కష్టాలు ఇబ్బందులు నష్టాలు పడేటటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి అట్లాగే ఏదైనా పోటీ పరీక్షలు ముఖ్యంగా విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షలు రాసి దాంట్లో విజయాన్ని సాధించాలని అనుకుంటారు ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్యలయందు వీరు పోటీ పరీక్షల్లో రాసే సమయంలో తలకాయనిప్పు రావటం లేకపోతే దానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కోవటం ఇలా ఎన్నో జరిగే అవకాశాలు ఉంటాయి దాని ద్వారా వారు తమ యొక్క ధైర్యాన్ని హోప్లెస్ చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది అట్లాగే వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా మరుగున పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోవాలి సింహరాశి వారు ఆ నెలల్లో కూడా ఆదిత్య హృదయాన్ని తప్పకుండా చదువుకోవాలి సూర్యగ్రహ స్తోత్రాన్ని రోజు అరవై సార్లన చదువుకోవాలి సూర్యభగవాను చూసి మొక్కుకోవాలి ప్రాణాయామం చేయటం ద్వారా యోగా చేయటం ద్వారా వీరు చక్కటి ఆరోగ్యాన్ని పొందగలిగితే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అట్లాగే ఈ యొక్క ఉన్నతమైనటువంటి వృత్తి ఉద్యోగాల ద్వారా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది కొంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ ఆ ఆర్థిక పరంగా కానివ్వండి లేకపోతే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా బ్యాంకుల ద్వారా వీరు కొంత ధనాన్ని వెచ్చించి విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు ఎవరైతే వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు వారి యొక్క కోరిక మీద కాబట్టి అక్కడ కొంచెం సమస్యలు కూడా ఎదురే అవకాశం ఉంటుంది మొత్తం మీద ఏదైనాప్పటికీ కూడా వీరు ధనపరంగా నష్టపోతారు కొంత సౌఖ్యపరంగా నష్టపోయే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఏదైతే ముందు నుంచి అమ్మాలి అనుకుంటారో అది బంగారపు వస్తువులు కావచ్చు లేకపోతే వెహికల్స్ వాహన పరంగా కావచ్చు గృహ విషయాల్లో కావచ్చు అమ్మి సరైనటువంటి లాభం వస్తే కొంత అప్పులు తీర్చుకోవాలి అనుకుంటారు కానీ అది జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కానీ సూర్యారాధన చేసుకోవటం ద్వారా లేకపోతే అష్టమంలో ఉన్నటువంటి ఆ ఎనిమిది గ్రహాలకు సంబంధించినటువంటి దాన ధర్మాదులు చేయటం ద్వారా లేదా ఆ గ్రహాలకి సంబంధించినటువంటి ప్రదక్షిణాలు ఆ స్తోత్రాలు చదవటం ద్వారా గురువులని ఆరాధించడం ద్వారా వీరు కరి కర్మ పరిపక్వతను పొందటానికి ఎక్కువగా అవకాశాలుంటాయి ఏదైనా సూర్యగ్రహానికి సంబంధించినటువంటి అనుకూలత వీరికి తక్కువగా ఉందనే చెప్పాలి తల్లి ముఖ్యంగా తండ్రి కొడుకుల మధ్య అస్తవ్యస్త పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి వారి మధ్య గ్యాప్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ కొంత జాగ్రత్తగా ఉండండి తండ్రి కొడుకులు అన్యోన్యంగా ఉండటానికి సరైనటువంటి వాక్ సంభాషణ చేసుకోండి వాగ్వాదం చేసుకోవడం ద్వారా ఇంట్లో స్త్రీలు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది ముఖ్యంగా వ్యాపారస్తులతో తగు జాగ్రత్త వహించండి అప్పులు ఇచ్చిన వారు ఎన్నో ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది ఒకవేళ మీరు ఎవరికైనా అప్పిచ్చుంటే అది వచ్చే పరిస్థితి కూడా దొరికే అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా దైవారాధన చేసుకొని మీకు ఉన్నటువంటి సమస్యలని వదులుకోవాలి అట్లాగే సమస్యల నుండి తప్పించుకోవాలని మీరు కోరుకొని దైవారాధన చేయవలసింది ఓం శ్రీమాత్రే నమ మరి ఈ ఇరవై తొమ్మిదవ తేదీన మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఏదో సంవత్సరంలో అమావాస్య రోజు మీనరాశిలో సంచరించేటటువంటి సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహువు ఈ ఆరు గ్రహాలు వాటిల్లో మిత్రగ్రహాలు అట్లాగే శత్రుగ్రహాలు రెండూ కూడా కలిపి ఆ యొక్క మీనరాశిని ప్రభావితం చేస్తాయి మరి మీనరాశి మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో చాలా పరిపూర్ణమైనటువంటి జల సంబంధిత రాశి ఆకాశతత్వపు రాశి దానికి అధిష్టాన దేవత అయినటువంటి గురుడు మహోన్నతుడు అట్లాగే దేవతలకి గురువు కాబట్టి మరి ఆయన యొక్క పన్నెండో రాశి ఒక రకంగా చెప్పాలంటే మన యొక్క ఆరోగ్యం ఒకటో రాశిని చూసిస్తే అనారోగ్యము అట్లాగే మన యొక్క లక్షణాలు ఒకటో రాశిని చూసిస్తే అవలక్షణాలు పన్నెండో రాశిని చూసిస్తాయి మరి అలాంటి పన్నెండో రాశిలో ఆత్మకారకుడు ఉద్యోగకారకుడైనటువంటి సూర్య మహానుభావుడు మనస్సుకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన ప్రతి మనిషికి కావలసినటువంటి సౌఖ్యాన్ని కూడగొట్టి కూడగట్టి ఇచ్చేటటువంటి చంద్రుడు అంటే మానసిక స్వభావ లక్షణాలు పెంపొందించేటటువంటి చంద్రుడు అట్లాగే బుధుడు వీరు వక్రించి ఉన్నారు బుధుడు శుక్రుడు ఇరువురు కూడా మిత్రుడై వక్రించి ఉండటం అట్లాగే శని శనీశ్వరుడు రాహువు వీరిరువురు కూడా మిత్రుడు వీరు అంటే బుధ శుక్ర శని రాహువులు మిత్రవర్గానికి సంబంధించినటువంటి వారి మేనరాశిలో పన్నెండో రాశిలో పాపగ్రహ యుతంగా వీరు ఉంటూ అట్లాగే రవి చంద్రుడు బుధుడు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కర్మకారకుడైనటువంటి కర్మ ప్రారంధాలని మన కళ్ళ ముందు ఉంచి వాటిల్ని చక్కగా అనుభవింపజేసేటటువంటి శని నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో చక్కగా ఆసీనులై ఉన్నారు కాబట్టి ఈ బుధుడు వక్రించి మీనరాశిలో నీచస్థితిని పొందటం ద్వారా ఆయన శుక్రుడు ఉచ్చస్థిత శుక్రగ్రహంతో కలిసి చక్కగా నీచభంగ రాజయోగాన్ని పొంది బుధుడు బుద్ధి వికాసాన్ని అట్లాగే తెలివితేటల్ని ప్రసాదించేటటువంటి బుధుడు చక్కటి రచన గ్రాహీపు శక్తిని గ్రాహిక శక్తిని అట్లాగే మంచి ఉన్నత వాక్ శక్తిని ఆ వాక్కు ద్వారా తను విదేశాలలో ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలను పొందేటటువంటి పరిస్థితులను కూడా ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి బుధుడు ప్రసాదిస్తూ ఉంటాడు అట్లాగే కర్మకారకుడైనటువంటి శని నక్షత్రంలో ఉండటం ద్వారా ఈ రవి అంటే ముఖ్యంగా అధికారానికి అధికారులకి కారకుడైనటువంటి రవి మిత్రరాశిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శనితో మరియు రాహుతో సంబంధం ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అధికార సంబంధిత విషయాలలో ఎన్నో రకాల ఇబ్బందులు ముఖ్యంగా మనకి దేశాన్ని పరిపాలించేటటువంటి అట్లాగే ఇంటర్నేషనల్గా చూస్తే ప్రపంచాన్ని పరిపాలించేటటువంటి పెద్ద పెద్ద అధికారులు కావచ్చు పెద్ద పెద్ద సంస్థలలో అంటే గవర్నమెంట్ వ్యవస్థలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద అధికారులు కావచ్చు లేకపోతే ఉన్నతాధికారులు కావచ్చు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి లేదా ప్రపంచాన్ని లేటటువంటి వారు ఎవరైనా సరే కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అనాలోచిత ఆలోచనల ద్వారా అట్లాగే వారు ఎన్నో రకాలైనటువంటి కొన్ని దేశానికి ప్రపంచానికి ఇబ్బందికరమైనటువంటి డెసిషన్స్ తీసుకోవడం ద్వారా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వారి యొక్క కీర్తి చెడిపోవడానికి అవకాశం ఉంది అపకీర్తి పాలయ్యే ఉన్నాయి అట్లాగే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా రాహుతో కలిసి ఉండటం ద్వారా మరి ఈ రవి చంద్ర బుధ శుక్ర శని గ్రహాలు మొత్తం రాహు యొక్క వశీకరణమై రాహు ఇచ్చే ఫలితాలే ఇస్తారు మరి బుధరాహులు కలగటం వలన బాండింగ్ విషయాలలో అంటే ఈ గృహ సంబంధిత లేకపోతే ప్రయాణపు విషయాలలో లాజిస్టిక్ విషయాలలో ఎగుమతులు దిగుమతులు అట్లాగే చేసేటటువంటి వ్యాపారాలలో వ్యాపారస్తులు కొంత అబద్ధపు విషయాలను ప్రబోధించి అబద్ధపు ప్రకటనల ద్వారా వారి యొక్క వ్యాపార స్థితిగతులను పెంచుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు అట్లాగే శని నక్షత్రంలో ఉండటం కారణంగా వారి యొక్క బుద్ధి పరిపెరి విధాలుగా ఉండి రాజకీయ నాయకులతో అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వటం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానవంతులు బుద్ధిమంతులు తెలివితేటలు గలవాళ్ళు తమకున్నటువంటి అంటే వారు ఎదగడం కోసం వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొ పొందటం కోసం రాజకీయ నాయకులకి ఎన్నో రకాలైనటువంటి అవాస్తవమైనటువంటి విషయాల ఎందు వారిని ప్రభావితం చేసి దేశాన్ని రాష్ట్రాన్ని ఒక రకంగా కిందకి తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి అంటే ఎదిగేటటువంటి దేశాలు ఎదిగినటువంటి దేశాలని అధోపాతాలానికి తీసుకెళ్లేటటువంటి ఆలోచనలు అనాలోచనలుగా ఇక్కడ ప్రదర్శిస్తారు అట్లాగే ముఖ్యంగా శుక్రుడు ఈయన భార్యాకారకుడు అంటే కలత్రకారకుడు కారకుడు అట్లాగే సినిమా రంగానికి సంబంధించినవాడు ధనకారకుడు కోర్టు వ్యవహారాలకి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ శుక్రమహారాజు కూడా శనితో రాహుతో కలిసి ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య ప్రపంచంలోనే ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వారు కొన్ని రా ఈ యొక్క జడ్జిలు కానివ్వండి లాయర్లు కానివ్వండి కొన్ని ఆలోచనలు చేసి ఈ యొక్క భార్యాభర్తల వ్యవస్థలో వివాహ వ్యవస్థలో ఎన్నో విధాలుగా భవిష్యత్తులో పనికి వచ్చేటటువంటి ఎన్నో రకాలైనటువంటి సంబంధ ఎన్నో రకాలైనటువంటి విషయాలను రాజ్యాంగబద్ధంగా తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అట్లాగే ఈ యొక్క మీనరాశి జల సంబంధిత రాశి కాబట్టి విదేశాలకు సంబంధించినటువంటి విషయాలలో అంటే ఇంటర్నేషనల్గా అట్లాగే మన దేశంలో కూడా జల సంబంధిత విషయాలు అంటే నదులు అట్లాగే చెరువులు సముద్రాలు వీటికి సంబంధించినటువంటి కొన్ని ఎలిగేషన్స్ ఇబ్బంది పడే అవకాశాలుంటాయి వాటి యొక్క బోర్డర్కి సంబంధించినటువంటి విషయాలు ఒకనొక సమయంలో పూర్వకాలంలో చేసినటువంటి కట్టుదిట్టమైనటువంటి కొన్ని ప్రణాళికలని కానీ అట్లాగే వాటికి సంబంధించినటువంటి సరిహద్దు విషయాలలో అంటే సముద్రాలకి సంబంధించినటువంటి నదులకు సంబంధించినటువంటి సరిహద్దు విషయాలలో ఈ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించి అట్లాగే నదులకి సంబంధించినటువంటి సముద్రాలకు సంబంధించినటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్నో అనుకూలమైనటువంటి చర్చ చర్చలు జరగటం వాటి మధ్య కొంత వ్యాజ్యము కోర్టు దాకా వెళ్ళేటటువంటి పరిస్థితులు కలగటము ఆలస్యం అవ్వటము ఆ యొక్క వ్యవహారాల ఎందు రాజకీయ నాయకుల మధ్య అట్లాగే దేశానికి విదేశాలకి మధ్య కొంత వాగ్వాదము జరగటము వారు చేసుకున్నటువంటి చర్చలు ఫలించకపోవటం వలన కొంత యుద్ధానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలుంటాయి అట్లాగే ఈ యొక్క ఆరు గ్రహాలు అంటే గ్రహాలు కూడా జలరాశిలో ఉండటం ద్వారా ముఖ్యంగా సముద్రయానంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలుంటాయి సముద్రంలో అలజడి కలిగి అట్లాగే సముద్రం లోపల మనకి అంతర్భాగంగా ఉన్నటువంటి పెట్రోలు డీజిలు అట్లాగే వీటికి సంబంధించినటువంటి కెమికల్ కెమికల్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్ విషయంలో దేశాలకి అట్లాగే రాష్ట్రాలకి మధ్య కూడా అంతర్గత వివాదాలు పెరగటం వాటియందు కొన్ని నియమ నిబంధనలు ప్రణాళికలు తయారు చేసుకోవటం అనేది జరిగే అవకాశాలుంటాయి అట్లాగే మత్స్య కార్మికులకి సరైనటువంటి న్యాయం కోసం పోరాటాలు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ యొక్క కొన్ని రోజులు ఒక నెల రోజులు అంటే ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై రోజులు నలభై రోజుల మధ్యలో ఈ యొక్క జల జల సంబంధిత విషయాలలో ఎన్నో ఎలిగేషన్స్ కలిగి ఎన్నో రకాలైనటువంటి స్మగుల్డ్ గూడ్స్ అట్నుంచి ఎగుమతులు దిగుమతులు అవ్వటం ఎంతో దాన్ని ఎంతో పెద్ద ఎత్తున వాటిని పట్టుకోవటం మాదక ద్రవ్యాలు అట్లాగే మనుషుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పొగాకు అట్లాగే బొగ్గు ఏదైతే పెట్రోల్కి లేకపోతే కొన్ని పారిశ్రామిక వ్యవస్థలలో అత్యంత కీలకమైనటువంటి బొగ్గుకు సంబంధించినటువంటి వివాదాలు కలుగుతాయి సముద్రంలో పడవలు స్టీమర్లు పెద్ద పెద్ద నౌకలు కొన్ని మునిగిపోయే అవకాశాలుంటాయి అట్లాగే వాయు సంబంధిత విషయాలయందు కూడా ఈ సముద్రంలో కొంత ఇబ్బందులు కలిగి ఎన్నో రకాలైనటువంటి సమస్యలని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఎందుకంటే అమావాస్య రోజున ఈ షష్టగ్రహ కూటమి రావటం అది ఉత్తరాభాద్రా నక్షత్రం శనివారం కావటం పూర్తిగా శని అధీనంలో ఉండటం అట్లాగే రా రాజు మంత్రి అయినటువంటి అంటే మనకి అంతరిక్షంలో తల్లిదండ్రులుగా చెప్పుకునేటటువంటి సూర్య ఇద్దరు ఉత్తరాభాద్రా నక్షత్రంలో ఉండటం అట్లాగే బుద్ధిని వికాసానికి అట్లాగే ఆనందానికి ఉత్సాహానికి మూలకారకులైనటువంటి బుధ శుక్రులు ఇద్దరు కూడా వక్రంలో ఉండి ఒకరు ఉచ్చస్థితిని పొందారు శుక్రుడు ఉచ్చస్థితిని పొంది వక్రగమనంలో ఉండి కొంత ఇబ్బందులు కలిగి చేసే పరిస్థితిలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉండి నీచస్థితిని పొంది చక్కగా నీచభంగ రాజయోగాన్ని పొందాడు కాబట్టి ముఖ్యంగా వీటి ఈ యొక్క కారణాల వలన కూడా కొంత శని యొక్క ప్రాబల్యం పెరుగుతుంది అలసత్వము సోమరితనము అట్లాగే వీరందరూ కూడా రాహుతో కలిసి ఉండటం ద్వారా పన్నెండవ రాశి మేషానికి ఇది పన్నెండవ రాశి అవటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఈ కారకాత్వా కారకత్వాలకు సంబంధించి జరిగే అవకాశాలుంటాయి కాబట్టి రాహుకి సంబంధించినటువంటి అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవికి సంబంధించినటువంటి పారాయణలు కావచ్చు దుర్గాదేవి స్తోత్రాలు కావచ్చు లేకపోతే దేశంలో అమ్మవారి దేవాలయాల్లో చండీ హోమాలు కావచ్చు ఇలాంటివి చేయటం ద్వారా ఆ అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి వలన కలిగేటటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు ముఖ్యంగా శుక్రుడు అంటే భార్యాభర్తలు కావచ్చు లేదా సినీ పరిశ్రమకు సంబంధించిన వారు కావచ్చు గీత రచయిలు రచయిత్రులు కావచ్చు లేకపోతే గానం అంటే ఎవరైతే కళలకు సంబంధించినటువంటి వారు ఉంటారో అన్నిటికీ సంబంధించిన వారు వస్త్ర వ్యాపారులు వారు సాధ్యమంతవరకు మోసాలు అట్లాగే మోసపూరితమైనటువంటి అడ్వర్టైజ్మెంట్సు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజం నిజాన్ని గనక ఎందుకంటే అది మీనరాశి కాబట్టి నిజాన్ని నిజంగా చెప్పినట్లయితే వాళ్ళ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అట్లాగే కీర్తి ప్రతిష్టలు ఎంతగానో దేశ విదేశాల్లో మారుమరుగుతాయి అట్లాగే ఈ యొక్క శుక్రరాహులు బుధ బుధ శుక్రరాహుల యొక్క మిశ్రమం వలన ఈ యొక్క ఎవరైతే సినిమా రంగంలో పెద్ద పెద్ద హీరోలు లేకపోతే పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారో వారి మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి మాటలు చెలరేగటం ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకోవటం ఒకరి యొక్క అంతర్గత విషయాలు ఒకళ్ళు బయటికి చెప్పుకోవడం ద్వారా సినిమా వ్యవస్థ మీద అంటే చిత్ర పరిశ్రమలో ఇదొక పెద్ద వివాదాస్పదమైనటువంటి పరిస్థితి చెలరయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్ద పెద్దవాళ్ళు కొంత బుద్ధిని జ్ఞానాన్ని తెలివితేటల్ని ప్రదర్శించి ఈ రాహు ఎవరైతే ఛాయాగ్రహం ఉన్నాడో రాహు యొక్క అనుసంధానంలో లేకుండా ఎవరికి వారే దైవాన్ని నమ్ముకొని దైవ ప్రార్థనతో వారి యొక్క మాటలని కట్టుదిట్టం చేసుకున్నట్లయితే చక్కగా ఈ యొక్క షష్టగ్రహ కూటమి నుండి వచ్చేటటువంటి అవాంతరాలని ఇబ్బందులని అనివార్య పరిస్థితులని కూడా దాటేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి వలన దేశానికి ప్రపంచానికి ఇబ్బందులు కొన్ని రకాలుగా కలిగినప్పటికీ విడిగా కూడా కలుగుతూ ఉంటాయి కాబట్టి అన్ని గ్రహాలు ఒక రాశిలో ఉండటం ద్వారా మిగతా రాసుల్లో కొన్ని ఖాళీలు ఉంటాయి కాబట్టి ఆ ఖాళీ ఖాళీగా ఉన్నటువంటి రాసుల యొక్క భావాలు దెబ్బతింటాయి అట్లాగే వీరందరూ కూడా రాహు యొక్క అధీనంలో ఉండటం రాహువు శని పూర్వభాద్ర నక్షత్రం అంటే శుభ నక్షత్రం అయినటువంటి వారు ఉన్నటువంటి గ్రో ఆ యొక్క రాశి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి గురుడు నక్షత్రంలో ఉండటం ఆ గురుడు మేషరాశి నుంచి వృషభరాశి అంటే ధనరాశి అయినటువంటి కుటుంబ స్థానం అయినటువంటి ఆ యొక్క రాశిలో ఉండటం ద్వారా చాలా వరకు వీరు దైవాన్ని ఆచరించ దైవాన్ని అనుకూలించమని కోరడం ద్వారా దైవ ప్రార్థనలు చేయడం ద్వారా ఎక్కువగా దైవ నామస్మరణ చేయటం ద్వారా వీరు కుటుంబాలలో కానీ ధనపరంగా కానీ ఎన్నో రకాలైనటువంటి అస్తవ్యస్త పరిస్థితుల నుంచి ఎదుర్కొని చక్కటి ధనాదాయాన్ని పొందొచ్చు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవచ్చు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విషయ వాంఛలకి లోబడికుండా వీరు చక్కటి జ్ఞానాన్ని వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని పది మందికి తెలిసేలాగా అంటే దేశ విదేశాలలో వారి యొక్క జ్ఞాన సంపదని చక్కగా ఎక్స్పాండ్ చేసుకుంటూ వారి కీర్తిని పెంచుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండే అవకాశాలుంటాయి ఈ షష్టగ్రహ కూటమి వలన ఎన్నో రకాలైనటువంటి లాభాలను కూడా దైవనామస్మరణ ద్వారా మనం పెంచుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కాలంలో అంటే మార్చి అమావాస్య రోజున సాధ్యమైనంత వరకు శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన అంటే శనీశ్వర దశరథ శని ప్రోక్త నామాన్ని స్తోత్రాన్ని పఠించడం ద్వారా కానీ ఆ రోజున శనిగ్రహానికి అభిషేకం చేసుకోవడం ద్వారా కానీ శనిగ్రహ జపాలు చేయించుకోవడం ద్వారా కానీ లేకపోతే కొంతమంది రాజులు వారు శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ద్వారా కానీ వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్న అవుతారు అట్లాగే ఈ యొక్క షష్టగ్రహ కూటమి వలన ఈ ఆరు గ్రహాలు ఎదుర్కొండా ఉన్నటువంటి కన్యా రాశి మీద ప్రభావితం చూపిస్తోంది ఇది మరి చాలా సెన్సిటివ్ రాశి ఇది డాక్టర్స్కి వైద్య రంగాలకి అట్లాగే వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి రాశి కాబట్టి ఈ యొక్క రాశి మీద కన్యా రాశిలో ఉన్నటువంటి కేతుగ్రహం అట్లాగే ఈ యొక్క గ్రహాలన్నీ కూడా కేతువు మీద తన తమ యొక్క దృష్టిని ప్రభావితం చేయడం ద్వారా ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది వైద్య రంగంలో విద్యార్థులు కానివ్వండి వారి రాసేటటువంటి పోటీ పరీక్షల్లో కొంత అవకతోకలు జరిగి విద్యారంగం మీద చెడు పేరు రావటం కానివ్వండి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా గవర్న్ ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది